కంపెనీలో ఒక ఎంప్లాయీ ఎక్కాలన్నా, కంపెనీలో ఏం జరగాలన్నా బుగ్గన రాజేంద్ర రెడ్డి సార్ కానించి ఈయనకు ఆర్డర్ వస్తే ఈయన వచ్చేసి యాకోబుకు చెప్తారు.
నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం సిమెంట్ నగర్ గ్రామంలోని పాణ్యం సిమెంట్ ఫ్యాక్టరీ మెయిన్ గేట్ దగ్గర ఐదు రోజుల నుంచి సిమెంట్ కార్మికులు ధర్నా నిర్వహించడం జరిగింది.
వీళ్ళు వీళ్ళు తెలుగుదేశమా వైసీపీ, వీళ్ళని బాగా గుర్తుపట్టండి.
డోన్ శాసనసభ సభ్యులు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, కోట్ల సుజాతమ్మ అధ్యక్షతన జరిగిన ఈ ధర్నా ముఖ్య ఉద్దేశమే మాన్పించిన కార్మికులను విధులకు తీసుకొని కార్మికుల
వైసీపీ అయితే లోపలికి పంపండి. ఈ రోజు మేనేజ్ ఇప్పుడు ఈయన పోయిన విపి విపి గారు
సుధాకర్ రెడ్డి
విధులు పర్మనెంట్ చేయాలని, కార్మికులకు పెండింగ్ బిల్లులు జమ చేయాలని వాళ్ళు డిమాండ్ చేశారు.
సుధాకర్ రెడ్డి ఉన్నాడు. లోపల ఎవరు వస్తున్నారో ఏమో నాకు సంబంధం లేదమ్మా, ఎవరన్నా రాని నేను పని చేపిస్తాను.
ఈ కార్యక్రమంలో భాస్కర్ రెడ్డి, కృష్ణవర్ధన్, బేతంచెర్ల నుండి ప్రసన్న లక్ష్మి, ఎల్లయ్య, నాగయ్య,
ఎందుకోసం అంటే అంత డిఎస్పీ అంత డిఎస్పీ ఇక్కడ యాకోబు, అక్కడ డిఎస్పీ. ఇప్పుడు ఇప్పుడు కూడా నిన్న ప్రెస్ మీట్లో యాకోబు అంటే ఇట్లా లిస్ట్ ఇస్తున్నారు.
రెహమాన్, రషీద్, టీడీపీ లీడర్ సిమెంట్ నగర్ కార్మికులు పంపాతి రామసుబ్బయ్య, మోహన్, చంద్రశేఖర్, శుభాన, రామాంజనేయులు నాయుడు, మస్తాన్, రాజేష్, ఐస్ సీను, మద్దయ్య తదితరులు పాల్గొని ధర్నా నిర్వహి ధర్నా నిర్వహించడం జరిగింది.
యాకోబు అంటే లిస్ట్ అంటే తెలుగుదేశం వాళ్ళని కూడా ఆయననే డిసైడ్ చేస్తున్నాడు. అంటే అంత ఆనిముత్యాలు దొరికినారు చూడు వాళ్ళకి ఇంత పెద్ద ఫ్యాక్టరీలో. ఇప్పుడు చెప్తున్నా, సారు గెలిచి సంవత్సరం అయింది, కంపెనీ నడవడం లేదు. ఒక కోటి రూపాయల జీతం అయితే ఇస్తున్నారు, మేము కాదని చెప్పడం లేదు. కోటి రూపాయల జీతం వచ్చేటప్పుడు నడవని కంపెనీకి మనుషులను ఎక్కియకూడదు. సూర్యప్రకాష్ రెడ్డి సార్ గెలిచినాక మనుషులను ఎక్కియొచ్చుగా.
కోటి రూపాయలు మీకు ఇచ్చినారా జీతం వాళ్ళకి?
లోపల ఉండే లోపల ఉండే ఎంప్లాయీస్
లోపల ఉన్న వాళ్ళకు,
మీకైతే ఇవ్వడం లే.
మాకు ఇవ్వడం లేదు.
వాళ్ళు బయట ఉన్నారు.
లోపల ఉండే ఎంప్లాయీస్కు కోటి రూపాయలు జీతం ఇస్తున్నారు. మరీ అదనంగా అదనంగా రాజారెడ్డి సారు మనుషులను పంపిస్తే రన్నింగ్ లేకున్నా కానీ వాళ్ళని ఎక్కించుకొని ఈ పీరియడ్లో ఎమ్మెల్యే సారు గెలిచిన పీరియడ్లో ఎమ్మెల్యే సారు ఒక్కరిని కూడా ఎక్కలేదు. వీళ్ళైతే ఎక్కిస్తారు, మళ్ళీ వాళ్ళకి జీతాలు కూడా ఇస్తున్నారు. రికార్డెడ్గా చూపిస్తాము. ఇదే పర్సనల్ డిపార్ట్మెంట్లో పర్సనల్ మేనేజర్ను పిలవనంపండి. మేము ఈ సంవత్సరంలో రాజేంద్ర రెడ్డి సారు ఎంతమందిని ఎక్కించినారు అనేది కూడా చూపిస్తాము. వాళ్ళకైతే జీతాలు పెండింగ్ లేవు. మహా అంటే ఇప్పుడు ఈ నెల పెండింగ్ ఉన్నాయేమో కానీ ప్రతి నెల ఇస్తున్నారు. అట్లనే ఇక్కడ వీళ్ళు కానీ ఈ డిఎస్పి కూడా చెప్పినాడు, అమ్మా మాకైతే నేను వీళ్ళు డిస్కస్కు పిలిచినారు, రాఘవరెడ్డి సారు విపి సారు పిలిచినప్పుడు డిఎస్పిని ముందు పెట్టుకున్నారు. ముందు పెట్టుకునే వెంటనే నేను లేచి వచ్చినాను, సార్ డిఎస్పి.
ఇక్కడికి వచ్చినటువంటి కార్మికులు అంటే కడుపు మంట, అంటే వాళ్ళు సగం కడుపు తిని ఉండే కార్మికులు ధర్నా చేయడం మొదలెట్టినారు. వాళ్ళు ఎంత బాధపడుతున్నారో అతనికి కూడా తెలుసు. కాకపోతే నిన్న అన్నాడు డోన్లో, ఏమని అన్నాడు, అనవసరంగా తాళం వేసి ధర్నా కూర్చున్నారు, వాళ్ళకేం బాధ అయింది, వైసీపీ వాళ్ళు దాంట్లో పనిచేస్తున్నారు, తెలుగుదేశం వాళ్ళు లేరన్నట్టు చెప్పినారు ఎమ్మెల్యే గారు. కాకపోతే దాంట్లో ఉండేదే వైసీపీ వాళ్ళు అని పేర్లు చదివా, నాలుగైదు పేర్లు చదివా. వాళ్ళకు ఏమైనా ఎక్కడైనా ఒక కండ వేసినట్టు జెండా పట్టుకొని తిరిగినట్టు ఒకరిని చూపించమను. ఓకే, నోటికొచ్చినట్టు వాడ ఈలలు చప్పట్లు కొట్టడం కాదు. వస్తారు మంది, ఎదుగురారు, ఎవరైనా వస్తారు పిలిస్తే, నీకు వస్తారు, మాకు వస్తారు, అందరికి వస్తారు. ముందే ఇది చూసుకో. ఈ సిమెంట్ ఫ్యాక్టరీలో ఈ రిటైర్డ్ డిఎస్పీ గారు ఇంటింటికి పోయి బెదిరించి ఓటేయకపోతే వచ్చేది బుగ్గనే, ఓటేయకపోతే ఉండేదాన్ని ఊరిడిచి పెట్టిపోతారని సగం మందిని ఊరే ఇప్పించినారు మీరు.
కడుపులు కాలు చేస్తుంటే పాతోళ్ళని తీసుకోకుండా వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా కొత్త వాళ్ళు ఎక్కించుకొని అయ్యాను బీహార్లో తీసుకొచ్చి పెట్టుకొని అదొక నీ బతుక. ఇది నీ మండలం, ఇది నీ మండలం. నువ్వు అందరికి సాయం చేసింటే, పేద బిక్కి అందరికి సాయం చేసింటే ఎందుకు ఈరోజు అయ్యాడు కాదు నీ మండలం
సార్ సార్ చెప్పండి చెప్పండి.
అని చెప్పు. ఎందుకు నువ్వు కనీసం అంటే వీళ్ళకు ఖచ్చితంగా వీళ్ళకు న్యాయం జరిగే వరకు మేము మద్దతు తెలుపుతూనే ఉంటాం. కానీ న్యాయం ఖచ్చితంగా మన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఖచ్చితంగా న్యాయం చేసే వరకు పోరాడ పోరాడతారు. ఆయన వచ్చి ఖచ్చితంగా న్యాయం చేపిస్తారు, ఫ్యాక్టరీ తెప్పిస్తారు. పాతోళ్ళు ఎవరెవరు ఉన్నారో అందరు పోయి దాంట్లో పని చేయాల్సిందే, చేపించుకోవాల్సిందే. నువ్వు ఈ పొద్దు మొన్న నెల మొన్న వచ్చి నువ్వు ఫ్యాక్టరీలో అందరు నాశనం చేసి పెట్టిన ఫ్యాక్టరీ నాశనం అయిపోయిందంటే నీ నుంచి నీ కారణమే, నువ్వే, ఎవరి కారణం కాదు. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకు మద్దతు తెలుపుతున్నాం. మేమందరం వచ్చి నాయకులం అనుకో అందరం కలిసి ఎప్పటికైనా కానీ వీళ్ళ పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. ఎన్ని రోజులైనా కానీ కొనసాగుతుంది. లాస్ట్కు నిరాహార దీక్ష కూర్చొని కూడా సిద్ధంగా ఉంటారు. దానికి కూడా మేము కూడా సహకరిస్తాము. ఖచ్చితంగా గెలుచుకొని వాళ్ళు ఫ్యాక్టరీలో పోయి పని చేసుకొని బతకాలని.